క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఆమని అనే మహిళకు మాజీ ఎమ్మెల్యే, P.C.C వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. పేదలకు ఎలాంటి కష్టం వచ్చినా ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటానని భరోసా కల్పించారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటకు చెందిన ఆమని కొద్ది రోజులుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతోంది. చికిత్స కోసం 7 లక్షల వరకు అప్పు చేసినట్లు బాధితురాలు జగ్గారెడ్డికి తెలిపారు. భర్త చనిపోయాడని, ఇద్దరు ఆడపిల్లలతో దయనీయమైన జీవితం గడుపుతున్నానని ఆవేదన వ్యక్తం చేసింది. ఆమని ఇంటికి నేరుగా వెళ్లిన జగ్గారెడ్డి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయం అందించారు. క్యాన్సర్ చికిత్స కోసం ఇప్పటికే 7 లక్షలు అప్పు చేసినట్లు బాధితురాలు జగ్గారెడ్డికి తెలిపారు. వెంటనే ఆయన స్పందించి ఆమనికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించారు. నిరుపేద క్యాన్సర్ బాధితురాలకు అండగా నిలిచేందుకు దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఎవరికి డబ్బులు ఇచ్చినా వీడియోలు అసలు పర్మిట్ చేయను నేను. ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పర్మిట్ చేయ. మనం కొంత బయటికి పోతే వీళ్ళకి ఎంత ఇంకా ఉపయోగపడుతుంది అని మనం చేసేది చేద్దాం. ఆర్థికంగా మనతో పాటు ఇంకా చాలా మంది భూమి మీద దాతలు ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చి చేస్తే కొంత అసెట్ అవుతుంది, వీళ్ళకి కొంత ఉపయోగపడుతుంది అన్నమాట.